హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Pracha talks. నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో మా నాన్న బోరు వేపించారని చెప్పి ఒక షార్ట్ అయితే పెట్టానండి. దానికి టూ మిలియన్ వ్యూస్ దాకా వచ్చాయి. అలాగే మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. మా అమ్మాళ్ళ ఊర్లో ట్వంటీ ఫీట్స్కే బోరు వేస్తారండి, వాటర్ వస్తాయి, మంచి వాటరే. నేను ట్వంటీ ఫీట్స్లో బోర్ అని చెప్తే చాలామంది అంత పైన వాటర్ ఎలా వస్తుంది, మాకైతే ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఫీట్స్ వెళ్ళినా సరే రావు, ఫుల్ వీడియో చేసి పెట్టండి అని కామెంట్స్ అయితే పెట్టారండి. అందుకే నేను ఈరోజు ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇదేనండి మేము వేసిన బోరు. మాకు సూపర్ నేపియర్ గడ్డి వేయడం కోసమని మేమైతే బోరు వేయించాము. మా నాన్న వాళ్ళ ఊరండి ఇది, అక్కడే వేశారు బోరు. ఇక్కడ ఫస్ట్ మనం బోర్ అయితే ఎక్కడ వేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఒక చిన్న గుంట తవ్వుకోవాలండి. అది కూడా బోరు వేయడానికి వచ్చే వాళ్ళే చేసుకుంటారు, మన పనేం కాదు. బోరు కాంట్రాక్ట్కి ఇస్తే వాళ్ళే వేస్తారండి. వాళ్ళకి కావాల్సిన సైజులో వాళ్ళు బోరుకి గుంట అయితే తవ్వేశారు. మాకు ఇక్కడ బోర్ వేయాలంటే కావాల్సిందల్లా వాటర్ అండి. వాటర్ పైపు వేరే చోటన ఉన్న బోర్లోంచి వాటర్ అయితే మాకు ఇక్కడ అవసరం అవుతుంది. ఇంకా ఇక్కడ మనం బోరు ఏ సైజులో వేయాలనుకుంటున్నామో అన్ని అంగుళాల పైప్ అనేది వాళ్ళే తీసుకొస్తారండి. బోరు వేయాల్సిన పైపు, దానికి కావాల్సిన డమ్మీ పైపు అన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు. ఫస్ట్ కనిపిస్తుంది చూడండి, అది డమ్మీ పైప్ అండి. మేము ఇక్కడ వేస్తున్న పైపు టూ ఇంచెస్ పైపు. ఇప్పుడు వేరే బోర్ నుంచి వస్తున్న వాటర్ పైపుని ఆ డమ్మీ పైపులో పెట్టుకుని ముందుగా తవ్వు పెట్టుకున్న గుంటలో అయితే నిలబెట్టుకోవాలండి. ఇక్కడ ఈ ప్లేస్లోనే తవ్వుకోవాలి, ఇక్కడైతేనే వాటర్ వస్తుంది అనేది అసలు ఏం లేదు. అక్కడ ఉన్న భూమిలో ఎక్కడైనా సరే వాటర్ వస్తుంది. మనకి బోరు మోటారు ఎక్కడ కావాలో అక్కడ వేయించుకోవాలి, అంతేనండి. ఇదిగోండి, తవ్విన గుంటలో అయితే డమ్మి పైపుని పెట్టి నిలబెట్టుకున్నారు. ఇప్పుడు వేరే బోర్లో నుంచి వస్తున్న వాటర్ని ఆ గుంటలోకి వదులుకోవాలి. ఆ వాటర్ ఫోర్స్కి ఇసుక నేలను కోసుకుంటూ వెళ్తుందండి. పైనుంచి బోర్ వేసే వాళ్ళు పైపుని ఫోర్స్గా నేలలోకి దింపుతారు. అలాగే కొంచెం కొంచెంగా ఆ డమ్మీ పైపుని భూమిలోకి దింపుతారు. ఇది మొత్తం ఇరవై అడుగుల పైపు. ఇదిగో చూడండి, కొంచెం కొంచెంగా పైప్ అయితే ఎలా దిగుతుందో మీకైతే క్లియర్గా కనిపిస్తుంది చూడండి. బోర్ వేయడంలో ఇదే మెయిన్ ప్రాసెస్ అండి. ఈ డమ్మీ పైపు కనుక తొందరగా భూమిలోకి వెళ్ళిపోతే మనకి నెక్స్ట్ పైప్ తోటి బోర్ అయితే వేయడం చాలా ఈజీ అవుతుందండి. ఇది కూడా చాలా జాగ్రత్తగా స్లోగా నిదానంగా దింపుకోవాలి, లేదంటే మధ్యలో విరిగిపోతుందండి. ఆ పైపు చాలా వరకు భూమిలోకి వెళ్ళిపోయిందండి. పైపుని భూమిలో దింపేటప్పుడు పైపులో ఇసుక ఉండిపోతుంది కదా, ఆ ఇసుక మొత్తం బయటకు వస్తుంది. లోపల ఇసుక నల్లగా ఉందండి. అలాగే ఈ బోర్ వేసే వాళ్ళకి లోపల ఇసుకలో ఏ ఇసుక వస్తే మంచి వాటర్ వస్తుందో లేదా ఏ ఇసుకలో సాల్ట్ వాటర్ తగులుతుందో బాగా తెలుసండి. దాన్ని బట్టి కూడా వాళ్ళు బోర్ వేస్తారు. ఒక్కోసారి పదిహేను అడుగుల్లోనే మంచి వాటర్ తగులుతుంది. ఇంకా అలాంటప్పుడు బోర్ పైనే పడుతుంది. లోపల ఉన్న ఇసుక పొరను బట్టి కూడా ఉంటాయంటండి.
ఇంక ఇక్కడైతే ఆ పైప్ తోటి లోపల ఉన్న ఇసుకనంతా కూడా బయటకు వచ్చేలాగా చేస్తున్నారండి. తర్వాత మెల్లిమెల్లిగా డమ్మీ పైపుని మొత్తం నేలలోకి దింపేశారు. ఇంకా కొద్దిగా డమ్మీ పైపు పైకి కనిపిస్తుందండి. పైపు మీద ఒక చెక్క పెట్టి దాన్ని సుత్తితో అయితే కొడుతున్నారు. అప్పుడు పైపు మొత్తం భూమిలోకి దిగిపోయింది. ఇప్పుడు లోపల ఉన్న ఇసుకనంతా కూడా వాటర్ తోటి బయటకు వచ్చేలాగా చేయాలి. తర్వాత మెయిన్ పైపును ఆ డమ్మీ పైపులోనికి పంపించాలంటండి. అందుకనే మెయిన్ పైపుకి భూమిలో ఉన్న వాటర్ పైపులోకి వచ్చేలాగా చిల్లులు పెట్టి దానికి చుట్టూరు వల్లాంటిది ఒకటి కట్టేశారు. అదేనంటండి మెయిన్ బోరు పైపు. ఇంకా ఇక్కడ వాటర్ పైపుని ఒకళ్ళు బయటకు లాగుతుంటే వేరే ఇంకొకళ్ళేమో మెయిన్ పైపుని ఆ డమ్మీ పైపులోకి పెట్టాలి. అలాగే చేశారండి. కానీ ఇక్కడ ఏమైందంటే ఆ పైపు లోపల ఉన్న ఇసుకంతా కూడా బయటకు రాలేదు. అందుకనే పైపు మొత్తం లోపలికి వెళ్ళలేదంటండి. మళ్ళీ ఆ పైపుని అయితే బయటకు లాగేశారు. ఇంకా ఆ వాటర్ ఉండడం వల్ల ఇసుక బయటకు రాకుండా మళ్ళీ లోపలికి వెళ్తుందని ఆ గుంటలో వాటర్ లేకుండా బయటకు తోడేశారండి. మళ్ళీ పైప్ తోటి ఇసుకనంతా కూడా బయటకు లాగి తర్వాత చాలా ఫాస్ట్గా మెయిన్ పైపుని అయితే వేశారండి. ఇంకా ఇప్పుడైతే మెయిన్ పైపు లోపలికి వెళ్ళిపోయిందండి. అది కూడా రెండు అడుగులు ఆగింది. ఇంకా బోరు వేసి ఆయన ఏమన్నారంటే లోపల నేల గట్టిగా ఉంది, ఇసుక కూడా నల్లగా ఉంది, ఇంకా లోతు వేసినా సరే వాటర్ సాల్ట్ వచ్చేసిద్దేమో, పద్దెనిమిది అడుగులు పడింది కదా సరిపోతుందని చెప్పారు. ఇంకా మేము కూడా సరిపోతుందిలే అని చెప్పేశామండి. తర్వాత గుంటలో ఉన్న వాటర్ మొత్తం బయటకు తోడేసామండి. ఇప్పుడు ముందు పెట్టిన డమ్మీ పైప్ ఉంది కదండి, దాన్ని పైకి తీసేసుకోవాలి. ఇంక దానికి తాడు కట్టి అటొకళ్ళు ఇటొకళ్ళు ఉండి దాన్ని కొంచెం కొంచెంగా నిదానంగా పైకైతే లాగుతున్నారండి. అది చాలా జాగ్రత్తగా లాగాలి, మళ్ళీ పైప్ ఎక్కడన్నా విరిగిపోయినా మళ్ళీ బయటికి రాదు. మెయిన్ పైప్ ఉంది కాబట్టి ఇంకా జాగ్రత్తగా లాగాలండి. వాళ్ళు అలాగే తాడు కట్టుకుని చెరువైపుని పట్టుకుని స్లో స్లోగా మొత్తం ఎలాగైతేనే కొంచెం కొంచెంగా పైపునైతే పైకి లాగేశారండి. ఇప్పుడు మోటార్కి ఫిక్స్ చేసుకునే ఫుట్బాల్ని పెట్టుకుని బోర్ పైపు ఎంతవరకు సరిపోతుందో కొలుచుకుంటున్నారండి. దాన్ని బట్టి ఎక్స్ట్రా ఉన్న పైపుని కట్ చేసుకోవాలంట. అలా కట్ చేసుకున్న తర్వాత పైపుని ఫుట్బాల్ని ఒక క్లాత్తో తుడుచుకుని ఇసుకేమీ లేకుండా చూసుకుని గమ్ము పెట్టి బోర్ పైపుని మోటార్ ఫుట్బాల్ని ఫిక్స్ చేసి పావు గంట సేపు అయితే వదిలేశారండి. తర్వాత ఒక అరగంటకైతే గమ్మ ఆరిపోయిందండి. గమ్మ ఆరిన తర్వాత బోర్ కోసం మేము కొనుక్కున్న కొత్త మోటార్ని తీసుకొచ్చి ఈ బోర్కి సెట్ చేసి మోటార్ని అయితే స్టార్ట్ చేశారండి.
కొత్త బోరుకైనా కొత్త మోటార్ అయినా ఫస్ట్ అయితే వాటర్ రావంటండి, ముందు కొద్దిగా వాటర్ వేసుకోవాలంట. అలాగే వాళ్ళు కూడా ఒక బకెట్ తోటి నీళ్ళైతే వేశారు. తర్వాత మోటార్ని ఆన్ చేశారు. వాటర్ అయితే బాగా వచ్చాయండి. ముందు పైపులో ఉన్న ఇసుకంతా కూడా వాటర్ తోటి కొట్టుకొచ్చేసింది. తర్వాత కొద్ది కొద్దిగా మంచి వాటర్ అయితే వచ్చాయండి. ఇంకా మేము మోటార్కి పైప్ పెట్టుకుని పక్కన ఉన్న నేలనైతే తడుపుకున్నాము. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఊర్లో కాలువలు ఉండవండి. వేరుశనగ, పుచ్చకాయ, సరువు మొక్కలు, మామిడి మొక్కలు, వంకాయలు, గోంగూర, ఇంకా గేదెలకు గడ్డి లాంటివి కావాలంటే నీళ్ళ కోసం అయితే బోర్లే వేసుకుంటారు. ఇక్కడ ఇలాగే పడతాయండి. ఇంకా ఈ బోర్ వేయడం అయితే నేను కూడా ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.